దేవాతి దేవునికి నా వందనాలు. మరి నా సాక్ష్యం ఏంటంటే, నాకు కన్ను ఇన్ఫెక్షన్ వచ్చింది. భయంకరమైన ఇన్ఫెక్షన్ వచ్చేసింది. కనీసం ఎండ కూడా అలాగా చూడలేకపోయేదాన్ని. ఎలుగు చూసినా బాగా పోటు వచ్చేసింది. అప్పుడు రంజాన్ కూడా దగ్గరికి వచ్చేసింది. చాలా అలాగే బాధపడ్డాను. తర్వాత రంజాన్లోను బాగా విపరీతమైన బాధ ఎక్కువైపోయింది. అప్పుడు నాకు అన్నయ్య జ్ఞాపకం వచ్చింది. అప్పుడు అన్నయ్య, మరి నా కన్ను చాలా విపరీతంగా బాధ వచ్చేస్తుంది, తట్టుకోలేని పరిస్థితిలో ఉన్నాను, మరి నాకు వెళ్ళిపోవాలనిపిస్తుంది అన్నయ్య, మరి నేను వెళ్ళిపోతాను అన్న. అంటే అప్పుడు ఎక్కడికి వెళ్తావు అమ్మా, వెళ్ళొద్దు, నువ్వు రంజాన్ గెంటేస్తావు, రంజాన్లోను పని చేస్తావు, వెళ్ళొద్దని అన్నయ్య చెప్పాడు. అప్పుడు నేను ధైర్యంగా అన్నయ్య మాట మీద నేను ఆగిపోయాను. ఎందుకంటే నేను 2018లో కూడా నేను మరణం వరకు కూడా వెళ్ళిపోయాను. అన్నయ్య ప్రార్థన వల్లనే నేను బ్రతికాను. కానీ చాలా మరణాల నుంచి దేవుడు నన్ను కాపాడ్డాడు. ఇవాళ నేను ఇలాగున్నానంటే ఆ దేవుడే నన్ను కాపాడ్డాడు. కానీ అన్నయ్య ప్రార్థనలు నన్ను ఎంతో స్వస్థపరిచినాయి. కన్ను అస్సలు తట్టుకోలేకపోయేదాన్ని బాధకి, మాపులు పగలు అయినా సరే నేను అలాగే చేసుకున్నాను. కానీ నాలో ధైర్యం ఒకటే, హాస్పిటల్ కాదు, మందులు కాదు, నాకు అన్నయ్య ప్రార్థనే నన్ను కాపాడుతుంది అన్న ధైర్యంతో నేను ఆగాను. అసలు ఈ కన్ను ఇద్దరు ముగ్గురులా కనిపించేవారు నాకు. మరి నేను హాస్పిటల్కి వెళ్ళినప్పుడు, ఆపరేషన్కి వెళ్ళినప్పుడు డాక్టర్ గారు ఏమన్నారంటే, అసలు నీ కన్ను బొత్తిగా పోయింది, కానీ చాలా అదృష్టము, నరాలు చిన్నవి అయిపోవాలి, నీకు నరాలు కూడా చిన్నవి అవ్వలేదు, కన్ను చాలా బాగుందమ్మా, మరి దేవుని ఎందునున్నాడు, అసలు కన్ను చాలా బాగుంది, పర్వాలేదు, ఏం పర్వాలేదు అనేసి. అక్కడైతే డాక్టర్ గారు కనుక నన్ను మా నాని భయపడతాడని చెప్పేదాన్ని కాదు. నువ్వు ఎంత అర్జెంట్గా వెళ్ళిపోతే అంత గమ్మున ఆపరేషన్ చేయించేసుకుంటే మంచిది, లేదా కన్ను పోతుంది అనేవారు. కానీ నా విశ్వాసం ఏంటంటే నాకు అన్నయ్య ప్రార్థన, నాకు విశ్వాసం. కానీ అన్నయ్య ప్రార్థన వల్ల నాకు ఏం అవ్వదని నాకు విశ్వాసంతో నేను ఉన్నాను. అదొకటి. తర్వాత నాని విషయంలో లైసెన్స్, మరి అన్నయ్య మరి లైసెన్స్ ఒకటి ఫెయిల్ అయ్యాడు మరి అన్నయ్య అంటే పర్వాలేదమ్మా ఏం అవ్వదన్నారు. దేవుని కృప వల్ల, దేవుని దయ వల్ల లైసెన్స్, అన్నయ్య ప్రార్థన వల్ల లైసెన్స్ వచ్చింది. మరి ఏ ఇంటికైతే వెళ్ళాడో మళ్ళీ వచ్చే వరకు కూడా ఆ ఇంటికాడే ఉండాలి, అన్నయ్య ప్రార్థన చేయని అన్నాను. మరి ఏ ఇంటికైతే పంపానో మరి ఆ ఇంటికాడే వచ్చే వరకు కూడా ఆ ఇంటికాడే చేసుకునే మంచి ఫ్రెండ్స్లు, మంచి ఇల్లు, దేవుడు ఎంతో మమ్మల్ని ఆశీర్వదించాడు దేవుడు.
దేవుని కృప వల్ల మేము క్షేమంగా వచ్చాము. కానీ నా కన్నుకి ఏ కీడు కలగకోకుండా ఉంటే కనుక నేను చిన్న సుత్తి కూడా నా గృహంలో పెట్టించుకుంటాను నాయన. నా బిడ్డకి మరి డ్రైనింగ్లో కూడా ఏ ఆపద లేకుండా ఉంటే నేను అన్నయ్య తీసి తెచ్చి చిన్న స్తుతి కూడా పెట్టించుకుంటాను నాయన అని నేను మనసులో నేను అనుకున్నాను. అదే విధంగా దేవుడు మమ్మల్ని ఎంతగానో కాచి కాపాడాడు మమ్మల్ని. ఈ స్తుతి కూటము అందుకని పెట్టించుకున్నాం. మీ అందరికీ నా వందనాలు. అన్నయ్యకి నా వందనాలు.
దేవునికి స్తోత్రం.